ఎన్నాళ్లుగానో వేచి చూస్తున్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ వాసుల కల సాకారమైంది. వికసిత్ కారిడార్ శుభవార్తను చెప్పారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కంటోన్మెంట్ మీదుగా రామగుండం, నాగ్పూర్ హైవేలను కలుపుతూ ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది మోదీ సర్కార్. దీంతో కంటోన్మెంట్లో ట్రాఫిక్ కష్టాలకు ఇక కళ్లెం పడబోతోంది. కంటోన్మెంట్ ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కోసం ఎన్నాళ్లుగానో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఆర్మీ భూముల వల్ల రోడ్ల అభివృద్ధికి ప్రతిబంధకంగా ఏర్పడింది. అయితే ఎట్టకేలకు ఎలివేటెడ్ కారిడార్స్ కోసం నూట డెబ్బై ఐదు ఎకరాల ఆర్మీ భూములను హెచ్ఎండిఏకు అప్పగించడానికి కేంద్రం ఒప్పుకుంది.
ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిఫెన్స్ అధికారులతో మాట్లాడిన తర్వాత ఈరోజు మరి N H forty four national highway forty ఫోర్లో భాగంగా హైదరాబాద్ టు కామారెడ్డి రూట్లో వెళ్ళేటువంటి మార్గానికి సంబంధించి, అదేవిధంగా హైదరాబాద్ టు సిద్దిపేట్ రూట్ ఏదైతున్నదో దానికి సంబంధించి మరి ఎలివేటెడ్ కారిడార్ కానీ టనల్ రోడ్డు కానీ ఈ రెండింటి కోసము డిఫెన్స్ మినిస్ట్రీ తెలంగాణ ప్రజల సౌకర్యార్థం కోసం నూట డెబ్బై ఎకరాల భూమి డిఫెన్స్ భూమిని హెచ్ఎండిఏకు బదిలీ చేయాలని చెప్పి రక్షణ శాఖ అంగీకరించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము నిన్ననే లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం ఆ డిఫెన్స్ మినిస్ట్రీ స్టేట్ గవర్నమెంట్కు లిఖితపూర్వకంగా కూడా తెలియజేయడం జరిగింది.